మొదలు రంగారెడ్డి జిల్లా దుండిగల్ బౌరంపేటలో ఉండే గీ శంకరమ్మ మెడలకేలు మాయమైన ఐదు తులాల బంగారు గొలుసు ముచ్చట చెప్పుకుందాం. పాపం పానం సుస్తైందని దవాఖానా చూపెట్టుకుందామని వచ్చిందట. దవాఖానా చూపెట్టుకొని పక్క పంటే ఉన్న మెడికల్ షాప్లో మందులు కొనుక్కొని ఇగో ఆటో ఎక్కి ఇంటికి పోదామని చూస్తుంటే ఎంతసేపటికెళ్ళి కనిపెడుతుండో గాని మెల్లగా దగ్గరకు వచ్చి కలిసి నడుచుకుంటా మాటలు కలిపిండట ఈ దొంగోడు. ఏం పెద్దమ్మా దవాఖానకు పోయినావా, ఈ డాక్టర్ మంచిగా చూస్తుండా అని అడిగిండట. ఇక నేను బస్టాండ్ అవతలికి పోయేది ఉంది, మరి నువ్వు కూడా అటేనా అని ఏదో పెద్ద సాయం చేస్తా అన్నట్టు కటింగ్ ఇస్తే నిజమే కావచ్చు పిల్లగాడు మంచోడు ఉన్నట్టు వస్తపా బిడ్డ అన్నదట. ఆటో కిరాయి తప్పుతుందని ఆశపడ్డదో ఏం పాడో, ఇక వాని మాటలు నమ్మి ఇంటికాడ దించుతాడు కదా అని ఆటోలోకి వెళ్ళి దిగి బండి ఎక్కిందట. కథం ఇక బండి మీద ఎక్కించుకొని పోతుండు చూడు. అటెనక ఏమైందో చెప్పవైతే చింతకింది శంకరమ్మ.
ఎందుకు పోతున్నావు అంటే ఇట్లకెళ్ళి వెళ్తుంది బిడ్డ, ఆఫీసు మీదకి వెళ్తుంది, ఇట్లకెళ్ళి కూడా వెళ్తుంది అంటే, అమ్మ నా దగ్గర ఒక డబ్బు ఉంది ఈ పెట్రోల్ పంప్ కాడ, ఆ, తీసుకొని మళ్ళీ ఇటే వస్తామన్నాడు. తీసుకొని పోయి ఇక అలుగులల్లా దింపిండు. ఇంకోడు అడ్డం అయ్యిండు. ఫోన్ నంబర్ ఇచ్చుకుర్రు. ఆడి ఆడు మాట్లాడుతూనే ఉండు. వెనక పై కాడికి వచ్చి తాడు తెంపేసిండు, తెంపుకున్నాడు, రోడ్ ఎక్కిండు.
అయిపాయ్ ఐదు తులాల పుస్తలు తాడట. ఎంత లేదన్నా నాలుగు లక్షల ఇలువ పుటుక్కున తెంపకపాయ వాని మీద మన్ను వాడ, వాని చేతులు ఇరిగిపోను, పండుగ పూట నన్ను ఎంత ఆగం పట్టించిండో అని దుండిగల్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిందట.